చాలామంది ప్యానిక్ అవుతున్నారు, చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు. అది ఎందుకనేది ఫైనాన్స్ ఫ్రీడమ్ లేక చాలామంది ఇబ్బందులు ఉన్నామని మనకు అర్థమవుతుంది. ఆ ఫైనాన్స్ ఫ్రీడమ్ కూడా అతి దగ్గరలో క్లియర్ అయిపోతున్నాయి కాబట్టి ఎవరు ఎలాంటి ప్యానిక్ అయితే కావద్దండి. చాలామంది ఏమనుకుంటారంటే సార్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, సార్ నుంచి మెసేజ్ లేదు, ఇది వస్తుందా, ఇంకా లేట్ అవుతుందా, మన సమస్యలు ఇంకా పెరుగుతున్నాయి కానీ దీనివల్ల మనం చాలా ఇబ్బంది పడుతున్నాం, దీని పరిస్థితి ఏంటి, ఎందుకు వస్తుందా లేదని చాలామంది అపోహలతో అందరూ ఉన్నారు సార్. దీనికి ఎందుకు లేట్ అవుతుందంటే మన సారు యాస్ సార్ వచ్చేసి డేటా సెంటర్ పైన అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది. ఎందుకు అబ్జర్వేషన్లో పెట్టినా అంటే రేపు మనకు సార్ లైవ్ ద్వారా కానీ లేదా ఒక పాపప్ మెసేజ్ ద్వారా కానీ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మనకి కేవైసీ ఉంటుంది. ఆ పాపప్ మెసేజ్లో కేవైసీ ఉంటుంది, ఎన్డిఎస్ అని ఉంటుంది. తర్వాత మనకు దాదాపు అంటే పాపప్ వచ్చిందంటే ప్రతి ఒక్క ఫౌండర్ అనేది అక్కడ ఐడీస్ ఓపెన్ చేసుకుంటూ వాళ్ళ వర్క్లో బిజీ ఉండి అక్కడ ఏమవుతుందంటే డేటా లోడ్ అవుతుంది. ఆ డేటా లోడ్ కావడం వల్ల ప్రాబ్లం అవుతుందని చెప్పి ఎంతమంది వచ్చినా దాదాపుగా 20 లక్షల మంది ఒకే సెకండ్స్లో ఓపెన్ చేసి దాన్ని చూస్తూ ఉండగా లోడింగ్ అనేది పట్టరాదని చెప్పి ఆ సార్ మన సారు యాస్ సార్ వచ్చేసి డేటా సెంటర్ మీద అందుకే నిఘా పెట్టడం జరిగింది. అబ్జర్వేషన్లో పెట్టినారు సార్, అంతేగాని వేరేదేం లేదు. ఇక్కడ మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గవర్నమెంట్ నుంచి మనకు ఆధార్ కార్డు కానీ పాన్ కార్డ్స్ కానీ ఏదైనా ఆధార్ కార్డు కానీ బియ్యం కార్డు కానీ ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు చాలామంది సర్వర్ బిజీ లేదా సర్వర్ డౌన్ ఉంది, రేపు రాపోండి ఎల్లుండి రాపోండి ఎందుకంటున్నారు? అక్కడ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి అందరూ అక్కడ ఓకే చేస్తుంటారు. ఆ సర్వర్ అనేది బిజీ కావడం వల్ల లోడ్ పడడం వల్ల వాళ్ళకు సర్వర్ అందలేదని చెప్పి చాలామంది అంటుంటారు. కాబట్టి అలాంటిది మనకు ఉండకూడదని సార్ యాస్ సారు డేటా పైన అబ్జర్వేషన్లో అందుకోసమనే పెట్టినాడు సార్. ఇంతకుముందు కూడా మనకు చాలా కంపెనీలో ఇవి చెప్పినాడు. ఒకేసారి 20 లక్షల మంది కాదు 30 లక్షల మంది ఎంతమంది సైట్ను ఓపెన్ చేసినా లోడింగ్ అనేది ఉండరాదు మన కంపెనీలో onpassive అని చెప్పి చాలాసార్లు సార్ కూడా ఇంతకుముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అదే పనిలో ఉన్నాడు. అదేవిధంగా మన వ్యాలెట్లో ఉన్నటువంటి యాపిల్స్ని ప్రతి ఒక్క ఫౌండర్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే యాపిల్స్ అనేది అన్ని ఆల్రెడీ లోడ్ అయినాయి. ఆ టెక్ టీమ్ వాళ్ళు కూడా దాన్ని అబ్జర్వేషన్లో పెట్టి చెక్ చేయడం జరిగింది. ప్రతి వ్యాలెట్లో యాపిల్స్ ఎలా ఉన్నాయి, దీంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా ఐడీస్ ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా లేదా అని చెప్పి ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్ చేయడం కూడా జరిగింది. అన్నీ క్లియర్గా ఉన్నాయని చెప్పి అది కూడా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. కాబట్టి ఏ క్షణంలోనైనా సారు మనకు రావచ్చు, లేదా పాపప్ మెసేజ్ ద్వారా రావచ్చు. ఒకవేళ సార్ లైవ్లోకి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడా ఓకే, లేదు పాపప్ మెసేజ్ ద్వారా వచ్చినా అంటే అక్కడ మనకు ఒక 3 లేదా 4 లేదా 2 లింక్స్ అనేది రావడం జరుగుతుంది. ఫస్ట్ లింక్ వచ్చేసి మనం ఎన్డిఎస్ సైన్ ఉంటుంది, తర్వాత కొత్త వైఎస్ వస్తుంది, ఆ తర్వాత ఎన్డిఎస్ సైన్ చేసుకోవడం జరుగుతుంది, ఆ తర్వాత కేవైసీ. ఏదేమైనా కేవైసీ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే మనం కేవైసీలో 4 స్టెప్పులు ఉంటాయి సార్. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఆధార్ కార్డు, ఒరిజినల్ ఆధార్ కార్డే, కలర్ జిరాక్స్ అయితే తీసుకోదు. సెకండ్ స్టెప్ వచ్చేసి మన పాన్ కార్డు, ఒరిజినల్ పాన్ కార్డే, అక్కడ కూడా కలర్ జిరాక్స్ తీసుకోదు. తర్వాత స్టెప్ వచ్చేసి బ్యాంక్ బుక్. బ్యాంక్ వచ్చేసి పాస్బుక్లో వచ్చేసి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే ప్రింటింగ్ సరిగ్గా పడకపోయినా లేదా ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా తీసుకోదు, అది ఒకటి అడుగుతుంది. తర్వాత నాలుగోది వచ్చేసి సెల్ఫీ ఆధార్ కార్డు పెట్టి మనం అప్లోడ్ చేయాల్సింది వస్తుంది. కాబట్టి ఇవన్నీ మీకు తెలిస్తే ఓకే చేసుకోవచ్చు, లేదా మీ అప్లైనర్స్ కానీ లేదా మన గ్రూప్లో ఉన్నటువంటి అడ్మిన్లు కానీ ఎవరికైనా ఫోన్ చేసి వివరంగా అడగచ్చు. అది కూడా లేదంటే మనం కొద్దిగా ఓపిక పడితే మన ప్రభాకర్ సార్ ఒక వీడియో చేసి దాన్ని గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. అదే విధంగా చేసుకోవడానికి కూడా మనకి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరు ఎలాంటి ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. అన్ని ఇబ్బందులు ఇప్పటిదాకా మీకు ఉండొచ్చు, బట్ ఒక క్షణంలో అవి తీరబోయే రోజు మనకి అతి దగ్గరలో ఉంది. కాబట్టి ఎవరు ప్యానిక్ కావద్దండి. ఇది నా యొక్క ఆడియో. అడ్వాన్స్ కంగ్రాచులేషన్ సార్ అందరికీ. జై భారత్, జై యాస్ సార్, జై onpassive.